ప్రియ సహోదరి సహోదరులారా, ఇక మూడవ అంశము క్రీస్తు ప్రభుని యొక్క ఆదేశము తన యొక్క శిష్యులకు. మత్తయి శుభవార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఒకటవ వచనములు మనం గమనిస్తే, మీరు శోధనలకు గురి కాకుండుటకు మేలుకొని ప్రార్థింపుడు. క్రీస్తు ప్రభు ఎందుకు ప్రార్థన చేయమంటున్నారు, ఎందుకు ప్రార్థన చేయండి అని ఆదేశిస్తున్నారు అంటే, ఇదిగో దేవుని యొక్క చిత్తానికి మనము అవును ప్రభువా సమ్మతి తెలియచేయాలంటే, అటు పాపానికి నో అని చెప్పాలి అంటే మనము మన యొక్క మనస్సు మన యొక్క హృదయము దృఢంగా ఉండాలి. అందుకోసమంటే అందుకోసమే ఇదిగో ప్రార్థన చేయమని తెలియజేస్తున్నారు. ఆత్మకు శరీరానికి జరుగుతున్న సంఘర్షణలో దేనికి చిత్తానికి మన యొక్క చిత్తానికి జరుగుతున్నటువంటి ఈ యొక్క సంఘర్షణలో మనము దేవునికి ఎస్ అని చెప్పాలంటే, దేవునికి మనం విధేయత చూపించాలి అంటే, దేవుణ్ణి మనము నమ్మాలి అంటే ఇక ప్రార్థన అవసరము. ప్రార్థనలు మనల్ని ప్రభు బలపరుస్తారు. ప్రార్థనలు ఇదిగో మనకి దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క కరుణ మనకి ఇవ్వబడుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, శ్రమలతో మన యొక్క జీవితము ముగియటం లేదు. Our life does not ends in defeat. ఎందుకోసమంటే క్రీస్తు ప్రభు విజయాన్ని దయచేసి ఉన్నారు, క్రీస్తు ప్రభు మహిమను దయచేసి ఉన్నారు, క్రీస్తు ప్రభు ఆ యొక్క రక్షణను పునరుత్థానాన్ని మనకు దయచేసి ఉన్నారు. కాబట్టి మనం ఒకటి గుర్తు చేసుకోవాలి, ప్రార్థన, ఈ యొక్క ప్రార్థన ద్వారా మనం ఆ యొక్క విజయ మార్గంలో నడవగలం. ఈ యొక్క ప్రార్థన ద్వారా దేవుని యొక్క చిత్తాన్ని మనము నెరవేర్చగలం. శోధనలకు గురి కాకుండా ప్రార్థన చేయండి అని ప్రభు ఈ రోజున మనల్ని కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. రోజు ఇక తపస్సు కాలంలో మాత్రమే కాదు, ప్రతిరోజు కూడా ప్రార్థన చేయాలి. ఉదయము సాయంత్రము ప్రతి నిత్యము కూడా పునీత పౌలు గారు తెలియజేసినట్టు ప్రతి క్షణము కూడా ప్రార్థనలో ఉండాలి. శోధనలకు గురి కాకుండా చెడు మార్గంలో నడవకుండా ఉండాలి అంటే ప్రార్థనలు అంటే దేవుని యొక్క సన్నిధిలో మనము గడపాలి. అప్పుడే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చగలం, అప్పుడే విజయాన్ని, అప్పుడే రక్షణను మనము పొందగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క క్రీస్తు యొక్క ఆవేదన మన యొక్క పాపపు భారం వలన వచ్చినది, తండ్రి యొక్క ఎడబాటు వలన వచ్చినది. క్రీస్తు ప్రభు యొక్క ఆక్రందన, ఇదిగో నీ చిత్తము ప్రభువా అని, నీ చిత్తము తండ్రి అని ప్రభు క్రీస్తు ప్రభు స్వీకరించి ఉన్నారు. ప్రార్థించడని ఆహ్వానిస్తున్నారు. ఈ యొక్క అంశాలను ధ్యానం చేసుకుంటూ పవిత్రాత్మ తోడ్పాటు మనతో పాటు ఎల్లప్పుడూ ఉండాలని ప్రభుని ప్రార్థన చేసుకుందాం.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.